ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే బీజేపీకి సంబంధించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ బీజేపీకి ఇప్పటికే తెలిసింది, కిషన్ రెడ్డి ఇప్పుడు అధ్యక్షునిగా ఉండడం జరిగింది. ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత అధ్యక్షుని మార్పు ఉంటుంది, బీజేపీకి అధ్యక్షుని మార్పు ఉంటుందని చెప్పేసి చర్చ జరుగుతుంది. అన్నట్టే 100% బీజేపీ ఏదైతే ఇప్పుడు ఉన్న అధ్యక్షుడిని కిషన్ రెడ్డిని మార్చి మరి కొత్త వారికి ఏదైతే పార్టీ పూర్వ వైభవం బండి సంజయ్ ఉన్నప్పుడు ఏ విధంగానైతే జోష్ ఉందో కార్యకర్తలలో కానీ లేకపోతే నాయకులలో ఏదైతే జోష్ ఉందో అదే జోష్ మళ్ళీ బీజేపీకి తీసుకురావాలనే యోచనలో మాత్రం బీజేపీ హైకమాండ్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఎన్నికలు ముగిశాయి. ఎన్నికలు ముగిసిన తర్వాత చాలా మంది ఎవరికి అవకాశం, చాలా మంది ఇప్పుడైతే ప్రధానంగా చెప్పుకోవాలంటే బీజేపీ నుంచి మాత్రం ఒక నలుగురు పేరు మాత్రం ప్రధానంగా వినిపిస్తూ ఉంది. వాళ్ళు కూడా అధ్యక్ష రేసులో ప్రధానంగా ముందున్నటువంటి వ్యక్తులు. ప్రధానంగా చెప్పుకోవాలంటే నలుగురు వ్యక్తులు బీజేపీ నుంచి అధ్యక్ష రేసులో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఒకరు చెప్పుకోవాలంటే బండి సంజయ్కి మళ్ళీ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈటల రాజేందర్ కూడా అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అటు డికేఆర్ కూడా ఈ రేసులో, ఈ యొక్క అధ్యక్ష రేసులో ఉన్నట్టు తెలుస్తుంది. ఇటు రఘునందన్ రావు కూడా ఇక్కడ అధ్యక్ష రేసులో కనిపిస్తూ ఉన్నారు. ఇంకా మొత్తం డీప్ గా కొంచెం ఎనాలిసిస్ చేసినట్టయితే ఇక్కడ నలుగురు ప్రధానమైనటువంటి పేర్లు బీజేపీలో వినిపిస్తున్నాయి. ఈ నలుగురు ఇప్పుడు ఎంపీలుగా పోటీ చేశారు. ఈ నలుగురిట్లలో ఎంపీగా గెలిచిన వారికి ఎక్కువ ఛాన్స్ అధ్యక్ష పదవి చేపట్టే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకుంటే బండి సంజయ్ కుమార్కి ప్రధానంగా మళ్ళొక్కసారి అవకాశం ఇచ్చి ఏదైతే గతంలో ఎక్కడ లేదు బీజేపీ తెలంగాణలో ఇక్కడ ఉందన్నటువంటి వాళ్ళకు సమాధానం ఇచ్చినటువంటి వ్యక్తి బండి సంజయ్ కుమార్. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి తెలంగాణ బీజేపీలో ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి చూసాం. మళ్ళీ ఒకసారి బండి సంజయ్ కూడా అవకాశం ఇచ్చే యోచనలో మాత్రం బీజేపీ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా ఈటల రాజేందర్ విషయానికి వచ్చినట్టయితే ఒకవేళ ఇక్కడ సెంట్రల్ మినిస్టర్ ఈటల రాజేందర్కి ఇస్తే బండి సంజయ్ కుమార్కి రాష్ట్ర అధ్యక్షుడికి బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ బండి సంజయ్కి ఒకవేళ కేంద్ర మంత్రి ఇస్తే, లేకపోతే ఈటల రాజేందర్కి ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుడు ఇచ్చే పదవి అటు యోచనలో మాత్రం రాష్ట్ర హైకమాండ్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలో ఇలా ఎవరికో ఒకరికి రాష్ట్ర అధ్యక్షునికి ఇస్తే ఇంకొకరికి సెంట్రల్ మినిస్టర్ ఇచ్చే అవకాశం మాత్రం ఉంది. ఇది ఎందుకంటే ఇక్కడ హైకమాండ్ మాత్రం ఈసారి బీసీకి మళ్ళొక్కసారి అధ్యక్షునికి ఇయ్యాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అదే సందర్భంలో ఒకవేళ బీసీకి మాత్రం అధ్యక్షుడు చేయాలనుకుంటే బండి సంజయ్ కుమార్ అయినా లేకపోతే ఇటు ఈటల రాజేందర్ అయినా వీళ్ళిద్దరిట్లలో ఎవరికన్నా ఒకరికి అధ్యక్ష పదవి దక్కబోతున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా ఒకవేళ ఇక్కడ బీఆర్ఎస్ కు దూరం అవుతున్నటువంటి రావును దగ్గర చేసుకునే ప్రయత్నం బీజేపీ చేసినట్టయితే ఇక్కడ ఒకవేళ అక్కడ మెదక్ నుంచి రఘునందన్ రావు గెలిచినట్టయితే రఘునందన్ రావు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ అధ్యక్ష పదవికి ఇచ్చే అవకాశము రఘునందన్ కూడా రేసులో ఉన్నారు. అతనికి కూడా గతంలో కూడా సంజయ్ ఉన్నప్పుడు కూడా అప్పుడు సంజయ్ తో పాటు అధ్యక్ష రేసులో ఉన్నటువంటి వ్యక్తి రఘునందన్ రావు. అలాంటి సందర్భంలో ఇప్పుడు కూడా మళ్ళొకసారి రఘునందన్ రావు ప్రధానంగా వినిపిస్తూ ఉంది. డీకేఆర్ ఒకవేళ రెడ్డి సామాజిక వర్గాల నుంచి అధ్యక్షుని ఇయ్యాలనుకుంటే మాత్రం డీకేఆర్ కూడా ఇచ్చే అవకాశం. ఒక మహిళ ప్లస్ ఒక అక్కడి నుంచి ఎంపీగా మహబూబ్ నగర్ నుంచి ఎంపీ గెలిచినా గెలవకున్నా ఒకవేళ రెడ్డి సామాజిక వర్గానికి అధిష్టానం ఇయ్యాలి అనుకుంటే మాత్రము ఇటు ఇప్పటికే అటు రెడ్డిల ఎక్కువగా ఇక్కడ రాజకీయంగా ఎక్కువగా ఉంటారు కాబట్టి తెలంగాణలో ఇక్కడ రెడ్డిలకు మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలంటే ఆ సామాజిక వర్గానికి మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలనుకుంటే మాత్రం డీకేఆర్ నాకు మాత్రం ప్రధానంగా ఆ సామాజిక వర్గం నుంచి డీకేఆర్ నాకు ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. అక్కడ ఈ యొక్క సమీకరణాలు అన్ని కుదిరితే మాత్రం డీకేఆర్ మాత్రం అధ్యక్షురాలు అయ్యే అవకాశం ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ.